ఓ జంట రెండు ప్రేమలు, ఇదో విచిత్రమైన క్రైమ్ లవ్ స్టోరీ. కేరళలోని కొల్లాంలో ఉండే నలభై రెండేళ్ల సుచిత్ర మార్చి పదిహేడు రెండు వేల ఇరవైన కనిపించకుండా పోయింది. సుచిత్ర కొల్లాంలోని పేరున్న బ్యూటీ పార్లర్లో బ్యూటీషియన్గా పనిచేస్తుంది. ఆమె కోసమే ఎంతోమంది కస్టమర్లు వస్తూ ఉంటారు. మంచి బ్యూటీషియన్గా సుచిత్రకు పేరు. కానీ తన తండ్రి ఆరోగ్యం బాగాలేదు, మా నాన్నను చూసుకోవాలి, నేను అలప్పులా వెళ్తున్నానని మూడు రోజులు లీవ్ కోరింది. ఇక తండ్రి సెంటిమెంట్తో కొట్టడంతో బ్యూటీ పార్లర్ యజమాని వెళ్ళి తొందరగా రమ్మని చెప్పారు. డబ్బులేమైనా కావాలా అంటే అడగమని చెప్పమని కోరినా వద్దులేండి మేడం, నా దగ్గర ఉన్నాయని చెప్పింది సుచిత్ర. ఇక అదే రోజు సాయంత్రం ఇటు తన తండ్రికి ఫోన్ చేసింది. తనకు పాలక్కడ్లో ఒక బ్యూటీ వర్క్ ఉంది, పెద్ద ఫంక్షన్లో పెళ్లి కూతురికి మేకప్ చేయాలి, ఇప్పుడే వెళ్తున్నానని సమాచారం ఇచ్చింది. వాస్తవానికి ఆమె ఎప్పుడూ కూడా తన తండ్రికి ఫోన్ చేసి తానెక్కడికి వెళ్తున్నాననేది చెప్పదు. అయితే ఆ రోజు ఎందుకో చెప్పింది. ఈమె కొల్లాంలోని ఒక హాస్టల్లో ఉంటూ ఉద్యోగం చేస్తూ జీవనం గడిపేది. అయితే ఆ మరుసటి రోజున సుచిత్ర నుంచి ఆమె పనిచేస్తున్న పార్లర్ ఓనర్కు ఒక మెయిల్ వచ్చింది. తనకు మరో ఆరు రోజులు సెలవు కావాలని కోరింది. ఇటు యజమాని ఆమె తండ్రికి ఏమైనా సీరియస్గా ఉందేమోనని ఓకే అని లీవ్ను శాంక్షన్ చేసింది. కాకపోతే ఒకసారి మాట్లాడి మంచి చెడు తెలుసుకుందామని సుచిత్రకు ఫోన్ చేసింది. అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో సీరియస్గా ఉందేమోనని అనుకుని వదిలేసింది. అదే రోజు సుచిత్ర తండ్రి తన కూతురు పనిచేసే పార్లర్కు ఫోన్ చేశాడు. తన కూతురు ఫోన్ కలవడం లేదు, కాస్త మాట్లాడించమని కోరాడు. పార్లర్ యజమాని ఆ మాటలకు షాక్ అయింది. మీ దగ్గరకే వస్తున్నానని చెప్పింది. మీ ఆరోగ్యం బాగాలేదని చెప్పి లీవు తీసుకుందని అన్నారు. దీంతో కంగారు పడ్డ సుచిత్ర తండ్రి కొల్లాం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు రెండు వర్షన్లు విని ఎంక్వైరీ చేశారు. కానీ ఎక్కడా కూడా ఆచూకీ దొరకలేదు. పైగా ఆమె ఫోన్ సిగ్నల్ కూడా లేదు. దీంతో పోలీసులు సుచిత్ర మిస్సింగ్ కేసును పక్కకు పడేశారు. సుచిత్ర తండ్రి కోర్టుకెళ్లి తన కూతురు మిస్ అయిందని పోలీసులు పట్టించుకోవడం లేదని హెబియస్ కార్పస్ పిటిషన్ను దాఖలు చేశాడు. దీంతో క్రైమ్ బ్రాంచ్ ఇన్వెస్టిగేషన్ చేసి పదిహేను రోజుల్లో ప్రోగ్రెస్ చూపించాలని కోర్టు ఆదేశించింది. పోలీసులు సుచిత్ర ఉండే హాస్టల్లో విచారించారు. అసలు ఆమె ఎవరితోనూ మాట్లాడదని చెప్పారు. ప్రత్యేకమైన గది తీసుకున్న ఆమె ఉదయం రాత్రి మాత్రమే బయట అరగంట కనిపిస్తుంది. ఇక మిగిలిందంతా తమకేమీ తెలియదన్నారు. ఈ నలభై రెండేళ్ల సుచిత్రకు పెళ్లై విడాకులు తీసుకుంది. బ్యూటీషియన్గా జీవనం సాగిస్తోంది. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ఎంత విచారించినా సరే కేసు డెడెంట్కే వెళుతోంది. ఆమె మాజీ భర్తను విచారించినా అనుమానించదగ్గ వివరాలేమీ కూడా దొరకలేదు. ఇక ఫోన్ సిగ్నల్ను ట్రాక్ చేస్తే పాలక్కడ్లోని పది చోట్ల ఆమె ఉన్నట్లు చూపించింది. ఆ తర్వాత మళ్లీ కొల్లాం వచ్చినట్లు గుర్తించారు. అంటే ఇక్కడే ఉందా లేదంటే ఎవరినైనా హత్య చేసి దారి తప్పేలా చేస్తున్నారా అని పోలీసులు భావించారు.
సిగ్నల్ ట్రాకింగ్ న్యూస్ సాఫ్ట్వేర్ ద్వారా ఎక్కువసేపు సుచిత్ర ఎక్కడ ఉందో తెలుసుకునేందుకు ప్రయత్నించారు. అలా ఆరు లొకేషన్లను గుర్తించారు. అయితే పాలక్కడ్లోని ఒక చోట రోజంతా ఉన్నట్లు తెలుసుకున్నారు. అక్కడికి వెళ్ళగా ఊరికి చివరన ఒక చిన్న ఇల్లు ఉంది. దాని యజమాని అక్కడ ఉండడు. అయితే ఆ ఇంటిని అద్దెకు తీసుకుంది మరెవరో కాదు, సుచిత్రనే అని విచారణలో తేలింది. దీంతో పోలీసులకు ఇదేదో ఎఫ్ఐఆర్ అని అర్థమైంది. ఒంటరిగా పాలక్కడ్లో ఉంటున్న సుచిత్ర ఇక్కడ అద్దెకు ఎందుకు తీసుకుందో వారికి ఏమీ అర్థం కాలేదు. ఇటు ఇంటి యజమాని సైతం తాను ఇక్కడ ఉండను, సుచిత్ర ఓ బ్యూటీషియన్ అని ఇంటిని అద్దెకు తీసుకుంది, నెలకు మూడు వేలకు అద్దెకు ఇచ్చాను, రెండే రూములు, పైగా బాగా నీటుగా ఉంచుతానని చెప్పడంతో వదిలేశానన్నాడు. సుచిత్ర ఫోన్ను పోలీసులు వెరిఫై చేశారు. చివరిగా తన స్నేహితులకు కాల్స్ వెళ్ళాయి. కానీ ఫ్రీక్వెంట్గా ఒక నెంబర్కు ప్రతిరోజు కాల్స్ వెళ్తూ ఉన్నాయి. ప్రతిరోజు కాల్స్ కూడా వస్తున్నాయి. ఆ నెంబర్కు ఫోన్ చేస్తే అది కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. సరే, ఈ ఫోన్ ఎవరిదో కనుక్కోమని పోలీసులు విచారణ చేయగా విచిత్రంగా అది సుచిత్ర పేరు మీదే ఉంది. ఈ ట్విస్టులు దృశ్యం సినిమాలో కూడా పోలీసులు చూడలేదు. సుచిత్ర తల్లిదండ్రులకు తన కూతురు వేరే ఇల్లు తీసుకుందన్న విషయం తెలియదు. బ్యూటీ పార్లర్లో ఉన్న ఫ్రెండ్స్కి కూడా ఆమె సమాచారం ఇవ్వలేదు. మళ్లీ టెక్నాలజీని ఉపయోగించుకోవాలనుకున్నారు పోలీసులు. సరిగ్గా పిన్ పాయింట్ లొకేషన్ అంటే సుచిత్ర ఉన్న దగ్గర మరెవరు ఉన్నారో చూసేందుకు మళ్లీ ఫోన్ నెట్వర్క్ సాయం తీసుకున్నారు. అంటే అదే ఇంట్లో కానీ అతి దగ్గరగా కానీ వేరే సెల్లు ఉన్నాయేమోనని వెతికారు. అలా వెతకగా అదే ఇంట్లో అదే లొకేషన్లో ఓ నెంబర్ దొరికింది. ఆ నెంబర్ ఎవరిది అంటే అతని పేరు ప్రశాంత్. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. ముందేమో అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదన్నాడు. అయితే ఫేస్బుక్లో ఇద్దరు చాట్ చేసుకున్నట్లు గుర్తించి ప్రశాంత్ను నిలదీయడంతో అసలు విషయం చెప్పాడు. ఇంతకీ సుచిత్ర ఏమైనట్టు అని అడగగా హత్య చేశానన్నాడు ప్రశాంత్. ఈ హత్య వెనుక మరో కథ ఉంది. ఈ ప్రశాంత్కు పెళ్ళై కొడుకున్నాడు. ఇతను కొల్లాంలో ఉంటాడు. ప్రశాంత్ ఓ మ్యూజిక్ టీచర్. పాలక్కడ్లో ఒంటరిగా ఉండేవాడు. భార్యను కొల్లాంలో ఉంచేవాడు. అయితే తన కొడుకుకు నామకరణం చేసేందుకు బంధువులందరినీ పిలిచి పెద్ద ఫంక్షన్ చేశాడు. ఆ ఫంక్షన్కు సుచిత్ర కూడా వెళ్ళింది. ప్రశాంత్ భార్యకు దగ్గరి బంధువు ఈ సుచిత్ర. అక్కడే వీరి చూపులు కలిశాయి. ప్రశాంత్ గ్లామర్తో పాటు మంచితనం కూడా ఆమెకు నచ్చింది. తన భార్యను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటున్నాడు. ఆమెకు ఒక్కసారిగా తన భర్త గుర్తొచ్చాడు. తాగి వచ్చి కొట్టడం, డబ్బుల కోసం హింసించడం చేసేవాడు ఆమె భర్త. దీంతో అతనికి విడాకులిచ్చి ఒంటరిగా ఉంటోంది. దాదాపు ఆమె ఐదేళ్లుగా ఒంటరిగా ఉంటున్నా సరే సుచిత్రకు ఎవరూ నచ్చలేదు. కానీ ప్రశాంత్ ఆమెకు నచ్చాడు. ఆమె చూపులు ప్రశాంత్కు తగిలాయి. తనను ఇష్టపడుతుందని ప్రశాంత్కు కూడా అర్థమైంది. ఇంట్లో ఎటు వెళుతున్నా సుచిత్ర చూపులు అతని వెంటే తిరుగుతున్నాయి. దీంతో చనువు తీసుకుని ప్రశాంతే మాట్లాడేశాడు. సుచిత్ర కూడా నేను బ్యూటీషియన్ అని చెప్పింది.
ఎక్కడే ఉంటానని కూడా చెప్పింది సుచిత్ర. అయితే టచ్లో ఉందాం, మీ నంబర్ ఇస్తారా అని అడిగాడు ప్రశాంత్. మీరు అడిగితే ఇవ్వనా అంటూ రొమాంటిక్ డైలాగ్ కొట్టి తన ఫోన్ నెంబర్ ఇచ్చింది. ఇద్దరు ఫోన్లో టచ్లో ఉండేవారు. సుచిత్రకు ప్రశాంత్ కావాలి, ప్రశాంత్కు సుచిత్రతో ఎంజాయ్ చేయాలనే కోరిక పుట్టింది. వాస్తవానికి సుచిత్రనే అతన్ని ఫ్లాట్ చేసిందని చెప్పవచ్చు. ప్రశాంత్ మర్చిపోయినా సరే మెసేజ్లు పెట్టేది. ఇక ఆ తర్వాత ప్రశాంత్ కూడా తన వెంట అందమైన సుచిత్ర వెంట పడుతుంటే ఎందుకు కాదనుకోవాలనుకున్నాడు. వెంటనే తాను పనిచేసే చోట పాలక్కల్లోనే సుచిత్రతో ఇంటిని అద్దెకు తీసుకోవాలని చెప్పాడు. తాను ఉంటున్న చోట తన భార్య ఎవరో అందరికీ తెలుసు, నువ్వే అద్దెకు తీసుకోమని చెప్పడంతో ఆమె తన స్నేహితురాలి సాయంతో పాలక్కల్లోని ఊరి చివరన అందమైన చిన్న ఇంటిని అద్దెకు తీసుకుంది. ఇక మరో చోట తన గదిని ఖాళీ చేసి అక్కడికి వచ్చాడు ప్రశాంత్. ఆ ఇంటికి రెంటును ఇద్దరూ చెల్లించేవారు. కానీ కేవలం వీకెండ్లో మాత్రమే సుచిత్ర వచ్చేది. ఆమెకు సెలవులు తక్కువగా దొరికేవి. దీంతో శనివారం సాయంత్రం పాలక్కడ్కు వచ్చి ప్రశాంత్తో గడిపేది. ఆ మరునాడు ప్రశాంత్ బైక్పై కొల్లం వెళ్లేది. అక్కడికి వెళ్ళగానే తను హాస్టల్కు చేరుకునేది. అక్కడి నుంచి ప్రశాంత్ తన భార్య కొడుకు దగ్గరకు వెళ్లేవాడు. దాదాపు ఏడాది పాటు ఇద్దరు ఎంజాయ్ చేశారు. అయితే ఇక్కడ ప్రశాంత్ మంచితనం ఆమెకు మైకం కమ్మేలా చేసింది. తనకు ప్రశాంత్ లాంటి మంచి వ్యక్తి దొరకడనుకుంది. నన్ను పెళ్లి చేసుకోవాలని కోరింది. లేదు, నాకు అసలు ఆ ఆలోచన లేదన్నాడు ప్రశాంత్. మనిద్దరం ఇలా ఎంజాయ్ చేద్దామంటే ఓకే, నాకు పెళ్ళై కొడుకున్నాడని నీకు తెలుసు, నేను నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాను, ఇది కేవలం ఎంజాయ్ వరకేనని చాలా ఓపెన్గా చెప్పాడు ప్రశాంత్. మరి నాతో ఎంజాయ్ చేయాలంటే భార్యను వదిలి మనం జీవితాంతం కలిసి ఉందామని కోరింది సుచిత్ర. అందుకు ప్రశాంత్ ఒప్పుకోలేదు. మనం సడన్గా కలుసుకున్నాం, నీకు భర్త లేడు, నాకు నీతో ఎంజాయ్ చేయాలనిపించింది, నువ్వు కూడా నచ్చావు, ఇలానే రిలేషన్షిప్ మెయింటైన్ చేద్దాం, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను, కానీ పెళ్లి మాత్రం చేసుకోనన్నాడు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగేది. అలా రెండు మూడు నెలలు గొడవలు జరుగుతున్నా సరే ప్రశాంత్ దగ్గరకు వెళ్లేది సుచిత్ర. మనం విడిపోదాం, నా పని నేను చూసుకుంటాను, నీ పని నువ్వు చూసుకో, కావాలంటే వేరే వ్యక్తిని పెళ్లి చేసుకో, నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకోనన్నాడు. ఆమె వయసు అప్పటికే నలభై రెండు. ఆ విషయం ఆమెకు కూడా తెలుసు. అయితే ప్రశాంత్ మాత్రం నేను నిన్ను పెళ్లి చేసుకోలేనన్నాడు. మా నాన్న నాకు తెచ్చిన సంబంధాలను కూడా వద్దనుకున్నాను, నువ్వే కావాలని ప్రశాంత్తో చెప్పింది సుచిత్ర. నేను నీకంటే చాలా చిన్నవాడిని, మనిద్దరికీ అసలు కుదరదన్నాడు. వయసుదేముంది, ప్రేమ కావాలి, నీ భార్యతో ఉండు, నన్ను పెళ్లి చేసుకుని నాతో కూడా ఉండు, నేను అందుకు కూడా సిద్ధమయ్యాను, కానీ నువ్వు తప్ప నా జీవితంలో మరో మగాడు రాడు, నాకు భర్త కావాలి, పెళ్లి అనే బంధం కావాలని పోరాడడం మొదలుపెట్టింది. ఆ మాటలు తట్టుకోలేక ఆమె ఒత్తిడి పెరిగిపోయింది. కాదంటే బయటకు చెప్పి రచ్చ చేస్తానంది. దానికి భయపడ్డాడు ప్రశాంత్. ఎలాగైనా సరే సుచిత్రను హత్య చేయాలి అనుకున్నాడు. అందుకోసం పక్కా ప్లాన్ వేశాడు. మనం తిరువనంతపురం వెళ్ళి పెళ్లి చేసుకుందాం, అలానే హనీమూన్ కూడా అక్కడే చేసుకుందాం, నువ్వు ఒక వారం రోజులు సెలవు పెట్టిరా, నేను కూడా మ్యూజిక్ స్కూల్లో చెబుతానని చెప్పాడు. కానీ ఎట్టి పరిస్థితులలో మన విషయం నువ్వు మీ తండ్రికి కానీ నువ్వు పనిచేసే చోట కానీ చెప్పొద్దు, ఎవరికి తెలిసినా చివరకు నా భార్యకు తెలుస్తుంది, అదే జరిగితే నిన్ను నిర్దాక్షిణ్యంగా వదిలేస్తానని భయపెట్టాడు. దీంతో సరేనని అతను చెప్పినట్లుగానే చేసి మార్చి పదిహేడున బట్టలు సర్దుకుని సెలవు తీసుకుని పాలక్కడ్ వెళ్ళింది సుచిత్ర. అదే రోజు రాత్రి ఆమెను ఉరేసి చంపేశాడు ప్రశాంత్. ఆ తర్వాత ఇంటికి ఆనుకుని ఉన్న గోడ పక్కన గొయ్యి తవ్వి మృతదేహాన్ని అందులో పడేశాడు. ఆ తర్వాత ఫోన్ను తనతో పాటు ఉంచుకొని అటు ఇటు తిరిగి చివరకు కొల్లంలోని ఒక మురికి కాలువలో విసిరేశాడు. ఇక ఇల్లు ఖాళీ చేసి మొత్తం సర్దుకొని వేరే చోటకు వెళ్ళిపోయాడు. అలా ఒకసారి ఇంటికి వచ్చిన సుచిత్ర తనకు నచ్చాడని, అందంగా ఉన్నాడని తనకంటే పద్నాలుగేళ్లు చిన్నవాడైన ప్రశాంత్ను వెంటాడి మరీ బుట్టలో వేసుకుంది. కానీ అతనితోనే జీవితాంతం గడపాలనుకుంది. చివరికి ఇష్టపడ్డ మగాడి చేతిలోనే ప్రాణాలు విడిచింది సుచిత్ర. కామ కోరికతో భార్యా పిల్లలను గాలికి వదిలేసి ప్రస్తుతానికి జైల్లో గలుపుతున్నాడు ప్రశాంత్.
మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.